సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనంలో కూడా ఇదే మాట ఉంటుంది. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంటుందంటే, సుగంధ తైలము కంటే మంచి పేరును, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు.
మంచి పేరును, ఒకని మరణదినం మేలు.
సామెతల గ్రంథము 22వ అధ్యాయం మొదటి వచనంలో ఏమి సెలవిస్తుందంటే, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయ కోరదగినది.
ఐశ్వర్యము కంటే మంచి పేరును కోరదగినవి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మా ప్రియమైన అక్కగారు మరి ఇంతవరకు అద్భుతంగా అనేకులు పెద్దలు అక్కగారి గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము కూడా చిన్నతనం నుంచి అక్కగారిని చూస్తున్నాం. వారు వాస్తవంగా చెప్పాలంటే మాకు అక్కగారు కాదు, కానీ ఒక తల్లి కన్నా ఎక్కువ అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏనాడు కూడా మరి మమ్మల్ని మేము తమ్ముళ్ళమే కదా ఒరే అనే మాట అనేది ఆమె నోట రాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అందరినీ గౌరవంగా పలకరిస్తూ ఒక మాటలు మీకు చెప్పాలంటే, మరి తన పుట్టింటికిని అత్తింటికిని తన జీవితకాలం అంతా ఒక మంచి పేరు తెచ్చినటువంటి ఒక పుణ్యమూర్తి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అటువంటి తల్లిగారి యొక్క ఆదరణ కోడికలో అల్పుడను అయోగ్యుడనైన నాకు నా కుటుంబానికి దేవుడిచ్చిన భాగ్యమును బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని మీకు ప్రకటించుటకు సిద్ధపడుతున్నాను. దయచేసి ప్రసంగి గ్రంథంలో నుంచి మన అందరికీ తెలిసిన వాక్యమే, మరి 12వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాటను మనం చదువుకున్నట్లయితే, మన్నైనది ఎనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
దేవుని యొద్దకు చేరును, చేరును.
ఏమండి, ఈడ వాస్తవంగా చెప్పాలంటే నేను చెప్పే మాట కాదు, ఇది మీరు చెప్పే మాట కాదు. సర్వ సృష్టికర్త, సర్వంత్రయామి, స్వయంభవుడు. ఏమండి, సర్వ మరి కోటి జీవరాశులను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు చెబుతున్న చక్కటి మాట ఏంటంటే, మన్నైనది ఎనుకటి వలె మరలా భూమికి చేరుతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోతుంది.
దేవుని యొద్దకు చేరుతుంది.
భక్తుడైనటువంటి మరి ప్రసంగి గారి ద్వారా ఈ అద్భుతమైనటువంటి సత్యాన్ని ఈ భూ ప్రపంచానికి మరి సర్వలోక క్రైస్తవ జనాంగానికి సత్యాన్ని ప్రకటిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదేంటండి, మరి మనుషులు పుడతారు, పెరుగుతారు, చనిపోతారు. అయితే దేవుని నమ్ముకున్నటువంటి వారికి కొన్ని విధులు, కొన్ని కట్టడలు, కొన్ని మంచి మరి విధానాలు, కొన్ని పరిస్థితులు ఉన్నాయి కదా. ముఖ్యముగా వాస్తవంగా చెప్పాలంటే ధర్మశాస్త్రం ప్రకారము ఏమంటే రెండు ఈ బైబిల్ గ్రంథంలో మరి రెండు మరి విభాగాలుగా విభజించబడినమాట.
చూడండి, ఆదికాండ గ్రంథంలో నుంచి ఆదికాండం మొదలుకొని మరి మలాకి గ్రంథము వరకు వారు ఏమండి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారిని సకల విధములుగా పిలిచారు. హెబ్రీయులని, ఏమండి అలాగునే యూదులని ఈ రీతిగా పిలుస్తూ వచ్చారండి. వాస్తవంగా చెప్పాలంటే వారికి మరి ఆ ధర్మశాస్త్రం ప్రకారము వారు దేవుని యొక్క రాజ్యము వెళ్ళాలంటే సున్నతి పొందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం పొందాలండి? సున్నతి పొందాలి. అయితే దేవుడే ఈ లోకానికి దిగి వచ్చినాడు మానవుడు రూపంలో. మానవ రూపంలో దేవుడే ఈ లోకానికి యేసు రూపంలో వచ్చినప్పుడు అప్పుడు దేవుడే సర్వమానవాళి కొరకై ఆయన బలియాగమయ్యాడు. కాబట్టి ఏమండి, ఆయన యేసు నామములో, యేసు క్రీస్తు నామములో ఏమండి రక్షణ అనే బాప్తిసం పొందాలి కొత్త నిబంధన ప్రకారం. హల్లెలూయా, హల్లెలూయా. అటు సున్నతిలో ఉన్నవారు లేదా ఇటు రక్షణ ఉన్నవారు దేవుని రాజ్యానికి వెళ్తారని దైవ గ్రంథం చదివిస్తే ఎంతమంది దైవజనులు కూడా చెబుతూ వచ్చారు. అయితే దైవజనుడిగా నేను మీకు ప్రకటించేది ఏంటంటే అండి, ఒక మనిషిని ఈ లోకంలో పుట్టించాలన్నా ఆయన వశమనే ఉన్నది, ఒక మనిషిని ఆయన ఆత్మని తీసుకోవాలన్నా ఆయన వశములే ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సార్లు మనము మనకు అర్థం కాక ఏదేదో ఆలోచన చేస్తుంటాం. ఇక్కడ వాక్యం అంటుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకి వెళ్ళిపోతుందంట.
చేరును.
ఇక్కడ సున్నతి పొందివారని, ఇక్కడ రక్షణ పొందిన వారని ఏమన్నా ఉందా? లేదండి. మనిషి పుడతాడు, పెరుగుతాడు, చనిపోతాడు. అయితే ప్రియులారా, కొందరికి ఆ విధమైన మార్గంలో ఆ రక్ష మరి ఆయన రాజ్యాన్ని ఇస్తున్నాడు. కొందరికి ఏమండి రక్షణ మార్గంలో ఆయన రాజ్యముని ఇస్తున్నాడు. మనము చాలాసార్లు మన సొంత ఆలోచనతో ఇలా ఉంటే ఆ మనిషి పరలోకానికి వెళ్తారు, ఇలా ఉంటే ఈ మనిషి పరలోకానికి వెళ్తారు, కొంతమంది వెళ్ళరని మనం ఎన్నో తీర్పులు తీరుస్తూ మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి వారికి పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యమును మరి నేను ప్రకటించినదేమనగా, మరి యెహెజ్కేలు గ్రంథంలో నుంచి 1వ అధ్యాయం 21వ వచనాన్ని చదవండి. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయము 21వ వచనం. బైబిల్ తీసిన వారు చదవండి, నేను ముగింపులోకి వెళ్తున్నాను.
జీవికున్న ఆత్మ జీవికున్న ఆత్మ
ఆ జీవికున్న ఆత్మ చక్రమునకును ఉండెను గనుక జీవులు
చక్రములకును ఉండెను గనుక జీవులు జరుగుగాక చక్రములను జరిగించుచుండెను.
చక్రములను, ఈ జీవిత చక్రములను దేవుడు ఏం చేస్తున్నాడు?
జరిగించుచుండెను.
తిప్పుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భక్తుడైనటువంటి యెహెజ్కేలు ద్వారా ఆత్మల యొక్క సత్యము, ఆత్మల యొక్క నిర్మాణము, ఆత్మల యొక్క పుట్టుక, ఆత్మల యొక్క పోకడ, ఆత్మల యొక్క మరి నిలిచేటువంటి స్థలాన్ని గురించి అనేక విషయాలను చెబుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇందులో ఒక సత్యం ఏంటంటే, ఈ ఆత్మ చక్రములను దేవుడు ఆ ఆత్మ చక్రం అనే ఒక చక్రాన్ని పెట్టి ఆ ఆత్మ ఫలాని ఆ టైంలో నేను పుట్టిస్తాను, ఫలాని టైంలో నేను తీసుకుంటానని ఆ చక్రములు ఆయన నిర్మించి పెట్టుంటారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. తల్లిగారు మరి చాలా కాలం మన మధ్యలో జీవించారు. అక్కగారికి ఎన్నేళ్ళు ఉంటాయి? ఒక 60, 5, 70 లోపు ఉంటాయా?
60 పైన. 60 ఉంటాయి.
ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, 70 ఏళ్ల క్రితం ఈ భూలోకంలో పుట్టింది అక్కగారు. ఇప్పుడు 70 ఏళ్ల తర్వాత ఆమె యొక్క అదృష్టం ఏంటంటే అండి, నిజ దేవుడు యేసు క్రీస్తుని తన హృదయంలో చేర్చుకున్నది, అభిషక్తులైన దైవజనుల నోట సువార్త విన్నది, వారి యొక్క ప్రార్థన ఏమండి ఆశీర్వాదాన్ని పొందింది.
ఆమేన్. ఆమేన్.
మరి ఆమె యొక్క లాస్ట్ దినములలో దేవుని యొక్క సన్నిధిలోనే, ఆ సన్నిధి ప్రాంగణంలోని కనిపెట్టుకొని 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 మరి దేవుని యొక్క ప్రజలు, సంఘ పెద్దలు, విశ్వాసులు, దైవజనులు చెప్పే దేవుని మాటలను స్వీకరించింది. ఏమండి, ముఖ్యముగా మనిషికి రక్షణకు ముందు ఏం కావాలంటే పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు కావాలి.
మారు మనసు కాదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆ తల్లిగారు తన హృదయంలో మరి అనేక పెద్దలు దైవజనులు చెప్పినప్పుడు నేను రక్షణ పొందుకుంటానన్నది. అల్పుడునగు నేను కూడా ఆ తల్లి అక్క ఇది విషయము, మరి ఎన్నోసార్లు మరి దేవుని గురించి నీకు తెలియందేమి లేదు, పెద్దదానివి అని నేను చెప్తే, అయ్యా నాకేం కావాలి, నేను బ్రతికిన యేసే కొరకే, చనిపోయిన యేసే కొరకే నేను త్వరగా రక్షణ పొందుకుంటానని చెప్పేది.
ఆమేన్.
కొట్టని చప్పట్లో దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమె హృదయంలో మారు మనసు వచ్చేసింది, కలిగింది. కాబట్టి ఖచ్చితముగా ఈ తల్లి ఆత్మ దేవుని రాజ్యములో ఉంటుందని నేను నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనమును చదవండి. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనం చదవాలి. దేవునికి మహిమ కలుగును గాక.
నరుల ఆత్మ పరమున
నరుల ఆత్మ, నరుల ఆత్మ పరమునకెక్కిపోవును లేదో, ఎట్లా మృగముల ప్రాణము భూమికి దిగిపోవును లేదో ఎవరికి తెలుసండి?
పరముకెక్కిపోవును, లేదో మృగముల ప్రాణము భూమికి దిగిపోవు, లేదో ఎవనికి తెలియను?
మీకు తెలుసా? చెప్పండి. ఇంతమంది పెద్దలు మీకు తెలుసా? లేదు ఇక్కడ దైవజనులుగా మేమందరం మాకు తెలుసా? ఎవరికి తెలియదు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నరుల యొక్క ఆత్మ ఏమండి పరమునకి ఎక్కిపోవునో లేకుంటే భూమి పైన ఉండిన అనేది మనకు తెలియదు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుని చేతిలో అది ఉంది కాబట్టి ఆయన ఆత్మను ఇక్కడ పుట్టించాలన్న ఆయన వశంలో ఉంది. ఆ ఆత్మను ఆయన రాజ్యానికి తీసుకోవాలన్నా ఆయన వశంలోనే. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఇది కేవలం మనుషుల కొరకు ఘనతని కాదండి, నిజ దేవుడు యేసు క్రీస్తు ప్రభువారని ఆ తల్లి గారి యొక్క హృదయంలో చేర్చుకొని ఆ తల్లి హృదయంలో మారు మనసు కలిగి వాక్యమును అంగీకరించి స్వీకరించినది గనుక ప్రభువునందు తల్లి నిద్రించినది గనుక ఖచ్చితముగా ఆ ఆత్మ ఎక్కడ చేరిందండి? దేవుని యొద్దకు పరమునకు వెళ్ళింది. దేవునికి మహిమ కలుగును గాక. Praise God, hallelujah, hallelujah. కాబట్టి మనము కూడా ఏం చేయాలంటే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము నుండి మరి 8వ వచనం అనుకుంటాను. 8వ వచనంలో చక్కటి మాట అక్కడ రాయబడింది. కావున దేహమందున్నను దేహము విడిచినను మనము ఏమండి, కావున దేహమందున్నను దేహం విడిచినను మనము ఆయన కంటే దేవాది దేవునికి ఇష్టలమై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.
దేహం విడిచినను, దేహం విడిచి. ఆమేన్.
ఎందుకు ఆయనకి ఇష్టలమై ఉండాలంటే ఆ కింద వచనంలోనే రాయబడిందండి, మానవులు తన యొక్క దేహముతో చేసిన పనులు మంచివైనను సరే చెడ్డవైనను సరే అవన్నీ కూడా లెక్క చెప్పుట కొరకై క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనము నిలవబడాలి.
చెడువైన నిలబడాలి.
దేవునికి మహిమ కలుగును గాక. ఈలోపు చెప్పే నేనైనా వినే మీరైనా అక్కగారి ఆదరణ కూటములో మరి చేరిన ప్రతి ఒక్కరైనా కుటుంబ సభ్యులైనా ఎవరికి ఇష్టలుగా ఉండాలంట? మనము మన ఆత్మ ఎవరికి ఇష్టంగా ఉండాలంట?
దేవునికి ఇష్టలుగా.
దేవునికి ఇష్టంగా ఉండాలి. పరమందున్న దేవునికి ఇష్టంగా ఉండాలి. ఆయనకి ఇష్టంగా మన ఆత్మ ఉంటే ఆయన చెంతకు చేర్చుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మరి దేవుని యొక్క కుమార్తె మంచి సాక్షి, చిన్నతనము నుంచి మరి మంచి పేరు పొంది అటు పుట్టింటికి ఇటు అత్తింటికి అటు ఆమె జీవిత కాలం అంతా తిరిగిన ప్రతి మనిషి దగ్గర మంచి పేరు, మంచి పేరు, మంచి పేరు సంపాదించుకున్నటువంటి దేవునికి ఇష్టమైనటువంటి క్రియలు కలిగినటువంటి అక్కగారు పరిపూర్ణముగా పరమునకు ఆమె యొక్క ఆత్మ ఎక్కిపోయినది. పరమునందున్న దేవుని దగ్గరికి ఆత్మ చేరి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
మరి ఆ ఆత్మ విడిచి వెళ్ళినటువంటి కుటుంబ సభ్యులకి దేవుడిచ్చే ఒక మాట ఏంటంటే, ఆ తల్లిగారి వలె మంచి పేరు కలిగి, ఆ తల్లిగారి వలె మంచి తత్వం కలిగి, ఆ తల్లిగారి వలె మీరు కూడా నీతి కలిగినటువంటి మంచి మార్గములో జీవించుతున్నట్లయితే తప్పకుండా ఒక రోజు మీరు కూడా ఆ తల్లి దగ్గర చేరతారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమునందు ఈ యొక్క ఆదరణ కూడికలో మరి మీకు చివరిగా ఒకని తల్లి వానిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తాను.
ఆదరిస్తాను.
మీరు చింతపడకూడదు, దిగులు పడదు. మరి నిరీక్షణ లేని ఇతరుల వల్లే మనము దుఃఖించకూడదు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆత్మ నరకంలోకి వెళ్ళిపోయిందంటే బాధపడాలి మనం. ఆ ఆత్మ దేవాది దేవుడైన దేవుని దగ్గరికి చేరింది కాబట్టి మనం సంతోషించాలి. ఆ తల్లి ఉన్నటువంటి స్థలంలోకి మనము వెళ్ళాలన్న నిరీక్షణ కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి ఆ యొక్క సమయంలో మరి దేవుని యొక్క ఆత్మ దేవుని దగ్గరికి చేరింది. దానికి కుటుంబమునకు దేవుడు గొప్ప ఆదరణ ఇచ్చి అలాగనే ఆ తల్లి వలె నీతి మార్గములో నడిచి అందరూ కూడా ఒక దినాన ఆ దేవాది దేవుడు సర్వశక్తివంతుడు లోకరక్షకుడైన యేసయ్య ఆ పరలోకంలో ఉండగా పరలోకంలో ఆ తల్లి చేరున్నట్టుగా కుటుంబము, కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఆ విధంగా ఉండి దేవుని యొక్క వాక్యం వలన ఆదరించబడి దేవుని దగ్గర ఉన్నటువంటి తల్లిగారి యొక్క ఆత్మ సంతోషించునుగాక. ఈ వాక్యము దేవుడు తన వినికిడిలో మరి కుటుంబం కొరకై దీవించునుగాక.
ఆమేన్.